Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని డిస్కస్ చేద్దామండి. అయితే ఇప్పటివరకు మనం మన ఛానల్లో ఎప్పుడు కూడాను ఇటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వలేదు మీకు. బట్ ఫస్ట్ టైం ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసును, మన ఛానల్లో రెగ్యులర్గా మనం కంటెంట్ రిలేటెడ్ అంటే సబ్జెక్ట్ రిలేటెడ్ వీడియోస్ అనేది మనం చెప్తూ ఉంటాం అనమాట. బట్ ఏదైనా సరే ఒక అథెంటికేటెడ్ సోర్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప సో ఇటువంటి వీడియోస్ అయితే మనం చేయమని మీకు కూడా తెలుసును. మరి అటువంటి ఏంటి సార్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంటే, ఎవరైతే తెలంగాణలో పోలీస్ జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. మరి ఆ గుడ్ న్యూస్ని మనం డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్లు వస్తాయి. సో నేను జనరల్ స్టడీస్ అనేది టీచ్ చేస్తూ ఉంటాను ఆఫ్లైన్లో అండ్ ఆన్లైన్లో కూడాను. మీరు రెగ్యులర్గా మన వీడియోస్ కనుక చూసినట్లయితే మంచి కంటెంట్ రిలేటెడ్ వీడియోస్ పెడతాం. అట్ the same time ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ వీడియో చేయడం గల ప్రధానమైన కారణం ఏంటి అంటే, తెలంగాణలో చాలామంది పోలీస్ జాబ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎప్పటి నుంచో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారనమాట. అయితే చాలామంది ఒక ఆలోచనతో ఏమన్నారంటే డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడిప్పుడే మనకి డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. కానీ ఏప్రిల్లో మాత్రం ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉన్నాయండి. ఇది మనకి బాగా తెలిసినటువంటి ఒక అథెంటికేటెడ్ సోర్స్ ద్వారా నేను మీకు చెప్తున్నాను. ఓకే, సో మనకి దాదాపు 500 నుంచి 800 వరకు ఎస్ఐ జాబులు, 800 వరకు ఎస్ఐ పోస్టులు, అలాగే కానిస్టేబుల్ పోస్టులు అయితే మనకి దాదాపు 12,000కి పైగా మనకి పోస్టులతో నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయన్నమాట. అయితే సార్ ఇది నిజమేనా అంటే డెఫినెట్గా పోస్టులు అయితే ఇన్నే ఉంటాయి. ఆల్మోస్ట్ మనకి అప్రాక్సిమేట్లీ నోటిఫికేషన్ అయితే కూడా చాలా వరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలి. అది కూడా ఎలాంటి ప్రిపరేషన్ని? లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ని ప్రారంభించాలి. ఎందుకంటే షార్ట్ టర్మ్గా కనుక మనం ప్రిపేర్ అయితే జాబ్స్ అనేవి వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే మీరు ప్రిలిమినరీని క్వాలిఫై అవ్వాలి, ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలి, అలాగే మెయిన్స్ని మీరు క్వాలిఫై అవ్వాలి. మరి దీనికి సంబంధించి ఎవరికైనా సరే కనుక డౌట్స్ ఉంటే ఇందులో ఏజ్ రిలాక్సేషన్ విషయంలో కానీ, లేదంటే హైట్ విషయంలో కానీ, అంటే ఈవెంట్స్ రిలేటెడ్ కానీ ఏది ఉన్నా సరే మీరు కింద కామెంట్ బాక్స్లో మీరు పెట్టండి. మీకు ప్రతి దానికి కూడా మనం సమాధానం అయితే చెప్పడం జరుగుతుంది. అంటే మీరు ఏ క్వశ్చన్ అడిగినా సరే మీకు ఆల్మోస్ట్ మనం మ్యాక్సిమం మీకు ఆన్సర్ అయితే ప్రతి క్వశ్చన్కి కూడా రిప్లై ఇస్తాం. ఆల్మోస్ట్ మనం ప్రతి వీడియోలో కూడా కామెంట్స్ అన్నింటికి రిప్లై ఇస్తూ ఉంటాను నేను. సో దీని రిలేటెడ్ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా మనం రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి మనకి ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉన్నాయండి. సో మనకి 12,000 కానిస్టేబుల్ పోస్టులు, అలాగే 800 వరకు మనకి ఎస్ఐ పోస్టులు అయితే ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మరి ఇది మనకి చాలా వరకు అంటే తెలిసిన వ్యక్తులు ఎవరైతే మనకు బాగా కొంచెం డిపార్ట్మెంట్లో అవ్వచ్చు, ప్లస్ మన సర్కిల్లో ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ ద్వారా కనుక్కున్న ఇన్ఫర్మేషను. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మన యాప్లో అడుగుతున్నారు, ప్లస్ ఆఫ్లైన్లో ఉన్న స్టూడెంట్స్ కూడా సార్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, మీకు ఏదైనా తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అడుగుతున్నారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏప్రిల్లో వస్తుందండి. సో మరి ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది కదా అని చెప్పేసి ఎవరైతే డిసెంబర్లో వస్తుంది అనుకుంటున్నారో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏప్రిల్ అయినా సరే వస్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ మీరు కొంచెం యాక్సలరేట్ చేయండి. మీరు ఆల్రెడీ ప్రిపేర్ రెడీగా ఉంటారు కాబట్టి ఇంకొంచెం మీరు ప్రిపరేషన్ యాక్సలరేట్ చేయొచ్చు. ఒకటి. రెండు, ఇప్పుడే కొత్తగా ఫ్రెష్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి వాళ్ళ యొక్క బేసిక్ లెవెల్ నుంచి కూడా సిలబస్ని కంప్లీట్ చేసుకోవడానికి అప్రాక్సిమేట్లీ మనకు ఒక 5 to 6 months of time అయితే ఉంటుంది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, వితిన్ 5 to 6 మంత్స్లో మనకి తెలంగాణలో పోలీస్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీ ప్రిపరేషన్ ఎప్పటి నుంచే మీరు కంప్లీట్ చేసుకోండి. అయితే జనరల్గా మన ఛానల్లో ఏదో ఇప్పుడు నేను వీడియో పెట్టాను కానీ యూజువల్గా నోటిఫికేషన్స్ గురించి వీడియోస్ అనేది ఎప్పుడు నేను చేయలేదు, సాధారణంగా చేయను. సో మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను కూడా టెలిగ్రామ్లో కొన్ని ఛానల్స్ని అప్పుడప్పుడు ఫాలో అవుతుంటానండి. ఈ మధ్య నేను ఫాలో అవుతున్న ఛానల్ వంశీ అనే ఒక అతను అనమాట. వీడియోస్ మనకి వీడియోస్ పెడతా ఉంటారు. అట్ the same time ఏంటంటే ఆయన తన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారనమాట. కళ్యాణ్ థాట్స్ అని చెప్పేసి ఒక ఛానల్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్, అలాగే మనకి టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది. సో అందులో కూడా కొంత సోర్స్ అయితే మనకు దొరుకుతుంది అనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ కూడా ఉన్నాయి మనకి. సో అయితే కాబట్టి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. మరి మన ఛానల్లో ఏంటి దొరుకుతుంది సార్ అంటే మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా కంటెంట్ దొరుకుతుంది అనమాట. కంటెంట్ ఏంటి? History, polity, economy. So economy కొన్ని టాపిక్స్ నేను చెప్తాను. ఇండియన్ హిస్టరీ, పాలిటీ అయితే అది కూడా కంప్లీట్గా నేనే చెప్పాను. ఇండియన్ ఎకానమీ కొన్ని టాపిక్స్ మీకు వెంకటేష్ పారమంచల సార్ చెప్పారు, జాగ్రఫీ మురళీకృష్ణ సార్ చెప్పారు. మీకు సైన్స్ రిలేటెడ్ కంటెంట్ ఉంటుంది. అలాగే మీరు దేనికి ప్రిపేర్ అవ్వాలన్నా సరే బెటర్గా మీకు ఆ సబ్జెక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ హిస్టరీ ఉందనుకోండి, ఇండియన్ హిస్టరీని మీరు 360 డిగ్రీ యాంగిల్లో ఏ విధంగా ప్రిపేర్ కావచ్చు అన్నదానికి ఒక కోర్స్ అయితే కొత్తగా స్టార్ట్ అవుతుంది, మన balu IQ యాప్లో స్టార్ట్ అవుతుంది. మీకు డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ కూడా ఇచ్చాను అనమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటి అంటే మనకి నోటిఫికేషన్ అయితే రావడం అనేది తథ్యం, ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కొంతమంది డెఫినెట్గా ఫ్రస్ట్రేషన్లో అండ్ డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. సార్ ఏంటి సార్ ఇంకా నోటిఫికేషన్స్ రావట్లేదు, యూట్యూబ్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు సార్, డిసెంబర్ అంటారు కొంతమంది, నవంబర్ అంటారు కొంతమంది, ఇంకొంతమంది ఏప్రిల్ అంటారు, మీరేమో ఏప్రిల్ అంటున్నారు, ఇంకొంతమంది మార్చ్ అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి. బట్ మనకు తెలిసినటువంటి పర్ఫెక్ట్ డేటా మంచి సోర్స్ ప్రకారం ఏంటంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. నేను ఆఫ్లైన్లో క్లాసెస్ చెప్తున్నప్పుడు స్టూడెంట్స్ కూడా చాలాసార్లు డిస్కస్ చేశాను, ఏప్రిల్లో మీకు నోటిఫికేషన్ రావచ్చని. వాళ్ళు కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ నాతో షేర్ చేశారు. సో మల్టిపుల్ ఇన్ఫర్మేషన్స్ గ్యాదర్ చేసిన తర్వాత మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. సో మీరు హ్యాపీగా మీ యొక్క ప్రిపరేషన్ ప్రారంభించండి. మరి ఇక్కడ నుంచి మీకు ప్రాపర్ గైడెన్స్ కూడా ఉంటుందండి. లైక్ ఎలాంటి పుస్తకాలను మీరు ప్రిపేర్ అవ్వాలి, అలాగే నోట్స్ అనేది ఎలా మీరు ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే డైలీ కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వాలా లేదంటే మంత్లీ మ్యాగజైన్స్ చదువుకోవాలా, దానికి సంబంధించి కూడా ఒక వీడియో నేను పోస్ట్ చేస్తాను. దాంతోపాటు వీలైతే మనం లైవ్ క్లాసెస్ కూడా మనం త్వరలో స్టార్ట్ చేద్దాం. Okay, evening section like 6 o'clock కానీ 5 o'clock కానీ ఒక లైవ్ క్లాస్ని రెగ్యులర్గా కండక్ట్ చేసుకుంటూ రెగ్యులర్గా హిస్టరీ, పాలిటీ, ఎకానమీతో పాటుగా కరెంట్ అఫైర్స్ ఇలాంటి డేటా కూడా మనం చెప్పుకుందాం. So end of the day ఏంటి అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు అవ్వచ్చు, లేదా మన ఛానల్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళు అవ్వచ్చు. ఓకే, తెలంగాణలో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి మనం ఇచ్చే అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఏప్రిల్లో డెఫినెట్గా నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో మీరు ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా మీ ప్రిపరేషన్ అయితే మీరు కంటిన్యూ చేయండి. సో 500 నుంచి 800 వరకు పోస్టులు ఎస్ఐ పోస్టులు ఉంటాయి, 1200 వచ్చేసి కానిస్టేబుల్ ఉంటాయి. ఎందుకంటే పోలీస్ జాబ్ చేయడం, పోలీస్ డ్రెస్ వేసుకోవడం అనేది, యూనిఫామ్ అనేది చాలా మందికి అనమాట ఒక డ్రీమ్ అనమాట. ఓకే, సో ఆ డ్రీమ్ అనేది మీరు నెరవేర్చుకోవాలని అనుకుంటే మీ ప్రిపరేషన్ మీరు యాక్సిలరేట్ చేయండి, డిసప్పాయింట్ అవ్వకండి. అలాగే అసలు ఇప్పటిదాకా పోలీస్ జాబ్స్ గురించి తెలియని స్టూడెంట్స్ కూడా ఎవరైనా సరే ఉండి వాళ్ళు ప్రిపేర్ అవుదాం అనుకుంటే మాత్రం they also can start their preparation అనమాట. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా నెక్స్ట్ ఇయర్ 2026లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనకి 2026 ఏప్రిల్లో తెలంగాణలో అయితే మ్యాక్సిమం 99% ఛాన్సెస్ అయితే ఉన్నాయండి నోటిఫికేషన్ రావడానికి. సో మీరు ప్రిపేర్ అవ్వడానికి చాలా సబ్జెక్టులు ఉన్నాయి. ఒక పక్క జనరల్ స్టడీస్ మీరు ప్రిపేర్ అవ్వాలి, అర్థమెటిక్ ప్రిపేర్ అవ్వాలి, నెక్స్ట్ రీజనింగ్ ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి సో మీకు మంచి టైం దొరుకుతుంది, దాదాపు 5 months of time దొరుకుతుంది. కాబట్టి ఎవరైతే ఫ్రెష్గా ఇప్పుడే స్టార్ట్ చేస్తారో బేసిక్ లెవెల్ నుంచి మొదలు పెట్టండి. ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా సరే రాయగలము అనుకునే వాళ్ళతో మీరు పోటీ పడాలంటే ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మరి ఆల్రెడీ ప్రిపేర్ అయిన స్టూడెంట్స్ ఏం చేయాలని అంటే revision, revision, revision. Revision is always the best key for the success అండి. మీరు ఎంత రివిజన్ చేస్తే అంత సక్సెస్ అవుతారనమాట యాక్చువల్లీ. సో ఇప్పుడు జనరల్గా తీసుకుంటే ఒక నైఫ్ తీసుకుందాం ఎగ్జాంపుల్. ఒక్కొక్క నైఫ్ తీసుకునేటప్పుడు ఏంటండి అంటే అది మనం ఎంత పదును పెడితే మనం ఏదైనా సరే వెజిటబుల్స్ కోసేటప్పుడు కానీ లేదంటే మనకు అవసరమైనప్పుడు అదంతా షార్ప్గా పనిచేస్తుంది మనకి. సో దానికి సానబెట్టడం వల్లనే దానికి ఆ షార్ప్నెస్ వస్తుంది. అలా కాకుండా ఆ నైఫ్ తీసుకెళ్ళి మనం ఒక దగ్గర పడేసాం అనుకోండి, అదేమవుతుందంటే పింపురు పట్టేసి మరి తర్వాత అనమాట యూజ్ అవ్వకుండా అయిపోతుంది అనమాట. సో మన ప్రాక్టీస్ అనేది కూడా అంతే. మనం ఎంత కంటెంట్ చదువుకున్నా, ఎంత సబ్జెక్ట్ నేర్చుకున్నా రెగ్యులర్గా 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ డైలీ ప్రాక్టీస్ చేసుకుంటే మాత్రమే మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు సబ్జెక్ట్ వస్తుంది. కాబట్టి దొరికిన టైంని ఒక వరంలా తీసుకొని మనం ప్రిపేర్ అవ్వాలి. సో డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. ఏప్రిల్లో మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటండి అంటే మీరందరూ కూడా ఎవరైతే కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఒక ఇది తీసుకోండి, లైక్ ఒక ఓత్ లాంటిది తీసుకోండి. ఎవరైతే ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళ ఒక ఓత్ తీసుకోండి. ఏంటి అంటే సో రెగ్యులర్గా మీరు ఒక 4 to 5 hours of quality టైంని పెట్టుకొని ఆ క్వాలిటీ టైంలో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనం ఎంతసేపు చదివాము అనేది కాకుండా మనం ఎంత బాగా చదివాము లేదంటే ఎంత కంటెంట్ చదివాము అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సో మ్యాక్సిమం మీ యొక్క టైంని మీరు మీకు దొరికిన టైం, ఫ్రీ టైం, ఏదైనా జాబ్స్ చేస్తుంటే ఆ జాబ్స్ టైంలో మీకు టైం దొరకకపోతే మీకు ఫ్రీ టైం దొరుకుతుంది కదా, ఆ ఫ్రీ టైంలో మీరు డెఫినెట్గా మీరు చదువుకోండి. సో మీకు ఏ సబ్జెక్ట్ అయితే మీరు వీక్గా ఉంటారో దాన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఏవో ఆన్లైన్ క్లాసెస్ మరి మన దగ్గరే తీసుకోవాలని అయితే నేనేమి మీకు చెప్పట్లేదు, బట్ మీకు ఎక్కడ నచ్చితే అక్కడ మీరు తీసుకోండి. మీకు ఎక్కడ సబ్జెక్ట్ కన్వీనియంట్గా ఉంది అనిపిస్తే మీరు అక్కడే తీసుకోండి. బట్ ఒకటే ఏంటంటే సో ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది కాబట్టి I wanted to share with you అనమాట. సో ఖచ్చితంగా ఇది అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ అండి. ఏప్రిల్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. నా ఛానల్ నుంచి నేను ఎంత మీకు కంటెంట్ ఇవ్వాలి, మీ ఎగ్జామ్ పరంగా మీకు ఎంత హెల్ప్ చేయాలన్నది నేను నా పరంగా నేను చేస్తాను. సో మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. I wish all the best అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much and wish all the best.